Hello guys, welcome to my channel Telugu vlogs. ఈ వీడియో అయితే మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. నా కంటెంట్ ఏంటో ఏంటేంటో ఏమేమో చెప్తా మీకు. సో మీకు అర్థమవుతుంది నా గురించి.
బాబు దివాళీ అయిపోయినా కూడా సరే వీళ్ళు మళ్ళా ఇంకా పేలుస్తూనే ఉన్నారు.
ఢుల్ ఢుల్ ఢల్ ఢుమ్ అని ఇంటి పక్కన వాళ్ళు, ఈ పొరగాలకేం పని లేదు. ఏ అమ్మ, నేను త్వరలో కొత్త వీడియోస్ తెస్తా, అంటే ఎక్స్ప్లోరింగ్ వీడియోస్, బయటికి వెళ్ళి ఏదైనా కొత్త ప్లేస్ ఎక్స్ప్లోర్ చేయడం కానీ దాని గురించి చెప్పడం కానీ అన్నీ తీస్తా. ఆ వీడియోలో అయితే మీకు డీటెయిల్గా ప్రతి దాని గురించి, అంటే నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీకైతే ప్రొవైడ్ చేస్తాను నేను. సో అప్పుడైతే ఆ వీడియోస్ అయితే మిస్ కాకండి, బాగుంటుంది, జర ఇంట్రెస్టింగ్గా ఫన్నీ ఫన్నీ కూడా తీస్తా. సో ఇప్పుడు కూడా వీడియోస్ కొన్ని నేను ఫన్నీగా ఎడిట్ చేయడం లేదు అది ఇది అని కొంతమంది అంటుర్రు, కొంచెం ఎడిట్ చేయరా మంచిగా ఫన్నీగా తీరా అని. కానీ గైస్ ఏంటంటే యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్నప్పుడు ఎడిట్ చేసి కానీ ఆడియో కానీ లేకపోతే మీమ్స్ కానీ యాడ్ చేసి వేరే ఆడియోస్ కానీ యాడ్ చేసి సాంగ్స్ కానీ యాడ్ చేసి ఫన్గా చేస్తున్నా కదా, అప్పుడు ఏమైపోతుందంటే యూట్యూబ్ ఇప్పుడు చాలా స్ట్రిక్ట్ పాలసీస్ ఫాలో అవుతుంది అన్నమాట. సో వాళ్ళు ఏంటంటే ఏవైనా బయట ఆడియోలు కానీ మీమ్ కానీ యూజ్ చేస్తే అది కాపీరైట్ కింద పడిపోతుంది, మళ్ళీ తర్వాత ఇబ్బంది అవుతుంది నాకు దానివల్ల. సో నేను ఎడిట్ అయితే చేస్తలేను, కానీ అట్లా ఎడిటింగ్ అట్లా కోరుకుంటారు. అంటే నా పాత వీడియోలు కొంచెం ఫన్నీగా బాగుండే అప్పుడు. ఇప్పుడు నేను ఏంటంటే డైరెక్ట్ వస్తున్నా, హలో గైస్ అది ఇది అని చెప్పి ఏదో చూపిస్తున్నా మాట్లాడేస్తున్నా అన్నట్టు అనిపిస్తుంది అందరికీ. కానీ రీజన్ ఏంటంటే నేను షార్ట్ వీడియోస్లో కూడా కొన్ని షార్ట్స్కి ఆడియో యాడ్ చేస్తలేను, ఎందుకంటే కాపీరైట్ పడిపోతుంది. నేను చాలా వీడియోస్ డిలీట్ చేసేసిన, మీరు చూస్తున్నట్టయితే చాలా వీడియోస్ ఉండే నావి, ఓ వన్ అవర్ వీడియో కూడా ఉండే, డిలీట్ చేసేసిన. దాంట్లో అసలు ఏవి సాంగ్స్ పెట్టలేదు, ఏది పెట్టలేదు. అది స్పీకర్లో వెనకాల స్పీకర్లో సాంగ్ వస్తుంది, అది కూడా కాపీరైట్ పడ్డది. సో కంటెంట్ క్రియేటర్స్కి ఇట్లా కొన్ని ఇబ్బందులు అయితే పడాల్సి వస్తుంది. సో దాని గురించి అని నేను చెప్ దాని గురించి చెప్పి నేను కొంచెం యాడ్ చేస్తలేను, అట్లా ఎడిట్ చేయడం కానీ ఏం చేస్తలేను. కానీ ట్రై చేస్తాను మ్యాక్సిమం నేను ఆ సెర్చ్ చేసి ఏవేవి ఉంటాయో కాపీరైట్ పడనివి తెలుసుకొని ఎడిట్ అయితే పక్కా చేస్తా, మీకోసం ఇంట్రెస్టింగ్గా వీడియో పక్కా తీస్తా. ఇప్పుడైతే స్టార్టింగ్ కొంచెం అవి తెలిసే వరకు, నాకు కూడా యూట్యూబ్ యొక్క పాలసీస్ తెలిసే వరకు, వాళ్ళ రూల్స్ తెలిసే వరకు టైం పడుతుంది కదా. సో మళ్ళీ ఛానల్ గిన ఆగిపోగల రీచ్ రాదేమో అని చెప్పి నేను అట్లా ఎడిట్ చేస్తలేను. అంటే ఊరికే కాపీరైట్ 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 పడ్డది అనుకో, ఈడేదో ఫ్రాడ్ చేస్తుండే దొంగనా కొడుకు ఈ ఛానల్ మొత్తం పీకి పడేద్దాం అనుకుంటారు వాళ్ళు, పీకేస్తే మనకు ప్రాబ్లం కదా, మళ్ళీ ఉన్న కంటెంట్ కూడా తీయలేకపోతాము. సో అదన్నమాట. నా ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ ఎవరైతే చూస్తారో అరే మీకోసం తీస్తారా పక్క మంచిగా తీస్తా వీడియోలు, హండ్రెడ్ పర్సెంట్ తీస్తా, ఇంట్రెస్టింగ్గా తీస్తా. కొంతమంది చెప్తారు ఇంట్రెస్టింగ్గా లేదు కదా జర సింపుల్గా తీసేస్తున్నావు జర మంచిది అని చెప్తారు. పక్కా తీస్తా మామ, హండ్రెడ్ పర్సెంట్ తీస్తా. కాకపోతే కొంచెం ప్రాబ్లం అది, నాకు కాపీరైట్స్ పడుతున్నాయి. నా ప్రతి వీడియోలకి ఇంత సాంగ్ యాడ్ చేసినా, మూలకి యాడ్ చేసినా, మధ్యలో యాడ్ చేసినా కాపీరైట్ పడుతున్నా మామ. సో అందుకని నేను అట్లా ఎడిట్ చేస్తలేను. ఎడిటింగ్ అయితే మంచిగా గట్టిగా చేస్తా కానీ అట్లా పడిపోతుంది కాబట్టి జర ఆలోచించడం అవుతుంది. సో అట్లా డైరెక్ట్ పెట్టేస్తున్నాను నేను. సరే ట్రై చేస్తాను, హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎడిట్ చేస్తా. మీరైతే లైక్ చేస్తలేరు చాలామంది. ఇప్పుడు నాకున్న సబ్స్క్రైబర్స్లో మ్యాక్సిమం తెలిసిన వాళ్ళే ఉన్నారు, తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఏదో వీడేంద్రా బాబు వీడియోలు అది ఇది అని చేసి ఇట్లా చూస్తుర్రు. ఏదో వాట్సాప్ స్టేటస్లో పెడతా, ఇన్స్టా స్టోరీలో పెడతా కదా వీడియో చూడుర్రు అని. ఎవడో తెలియనోడు చూస్తున్నా కానీ తెలిసినోడు అయితే దాన్ని ఇట్లా ఇట్లా ఒత్తనికి కూడా పోతలేరు. ఎందుకు ఇట్లా ఒత్తి ఇట్లా లైక్ కొట్టి రెండు నిమిషాలు సార్ నిమిషం చూసినా అయిపోతుంది కదా. చిన్న సపోర్ట్, అవి చిన్న చిన్న సపోర్ట్ నాకు కొంచెమైనా ఇట్లా ఇంతున్న రీచ్ ఇంత అవుతుందేమో అని చెప్పి నా హోప్ అట్లా. సో చూసి వదిలేయడమే కాకుండా కొంచెం లైక్ చేయర్రబ్బా. చుట్టాలు అట్లానే ఉన్నారు, దోస్తుగాలు అట్లానే ఉన్నారు, ఎవరు సపోర్ట్ చేస్తలేరు. కొంచెం సపోర్ట్ చేయర్రి. ఏదో మీ దయ వల్ల కొంచెము రీచ్ పెరుగుతుందేమో. సపోర్ట్ చేయరు, లైక్ చేయరు, కమెంట్ చేయరు, మీకు నచ్చినట్టు కమెంట్ చేయరు, మంచిగా ఇష్టం వచ్చినట్టు కమెంట్ చేయరు. అంటే ఇష్టం వచ్చినట్టు అంటే తిట్టకుర్రి. అంటే మీకు వీడియోలు ఏం కావాలి, లేకపోతే ఏది మిస్ అవుతుంది, అరే ఇట్లా తీరా, ఇట్లా తీమావా, ఇట్లా ఇంకా మంచిది వీడియో, లేదా మాకు ఇట్లా ఇంట్రెస్టింగ్ ఉందిరా ఈ వీడియోది, ఇట్లాంటి వీడియోలు తీస్తే మేము సపోర్ట్ చేస్తాం రా బాగా అని అట్లా కమెంట్ చేయర్రి. నేను మీకోసం తీయకపోతే అప్పుడు చెప్పారు, మీరు చెప్పిన తర్వాత కూడా తీయకపోతే అప్పుడు చెప్పుడు. ఇప్పుడైతే ఒక దోస్తుగాడైతే అరే ఇంట్రెస్ట్ వస్తలేరు మామ, బోరింగ్ అనిపిస్తుంది రా వీడియో చూస్తుంటే అన్నాడు. సో కరెక్టే, ఇంట్లో కూర్చొని ఎంతసేపు ఇట్లా ఇట్లా తిప్పుకొని వీడియోలు తీస్తే ఎవరికైనా బోరింగ్ అనిపిస్తుంది. నేను కూడా చూడ ఫన్ ఉండాలి, దాంట్లో ఫన్ యాడ్ చేయాలన్నమాట. అంటే ప్రతి ఒక్కరి వీడియో ఇట్లా అట్లా మాట్లాడేది పక్కా ఉంటుంది, కాకపోతే దాంట్లో మీమ్స్ కానీ సాంగ్స్ కానీ యాడ్ చేస్తే ఏంటంటే రోమాంచకరంగా మారుతుంది ఈ జర్నీ అనేది. అంటే ఈ వీడియో జర్నీ అనేది బాగుంటుంది, ఇంట్రెస్టింగ్ ఉంటుంది. సో పక్కా యాడ్ చేస్తా, ఎడిట్ చేస్తా, కొత్త వీడియోలు తెస్తా, ఎక్స్ప్లోరింగ్ కానీ ఫ్రెండ్స్తో జల్సా కానీ లేకపోతే ఏమున్నా సరే మా బంజారా కమ్యూనిటీలో డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ ఇంకా వస్తాయి. ఇప్పుడిప్పుడు స్టార్ట్ చేసాం కాబట్టి, కొత్త కాబట్టి మెల్లమెల్లగా మెల్లమెల్లగా తవ్వి తీయాలి కదా. సో ఒక్కొక్కటి వస్తుంది అన్నమాట. కంటెంట్ అయితే మస్తుంది మన దగ్గర, కానీ ఒక్కడనే కాబట్టి జర ఇబ్బంది అయిపోతుంది వీడియోలు తీయడం కానీ ఎట్లయినా సరే అది ఇది చేసే వరకు ఇబ్బంది అయిపోతుంది. సో మెల్లగా ఫ్రెండ్స్ని కూడా పిలుస్తా, తీయాలి ఎట్లానో అట్లా ఎక్స్ప్లోర్ చేస్తా కొన్ని వీడియోలు, కొన్ని అయితే ఫన్. ఇంకో నా వీడియోలో ఈ వీడియో చూడుర్రి ఫస్ట్, ఈ వీడియో చూడుర్రి మీరు అందరూ. నేను ఏమేమి కంటెంట్ తెస్తా, ఏమేమి వీడియోలు అప్లోడ్ చేస్తున్నా మీకు తెలుస్తుంది. సో గైస్ ఏంటంటే నా వీడియో ఏంటంటే నా వీడియోలో మోటివేషన్ వస్తుంది. మోటివేషన్ అంటే షార్ట్స్లో మెయిన్గా షార్ట్స్లో షార్ట్ ఫీడ్స్లో అయితే మ్యాక్సిమం మోటివేషన్ ఎక్కువ ఉంటుంది. దాని తర్వాత లాంగ్ వీడియోస్లో కూడా ఒక్కొక్క వీడియోలో మోటివేషన్ ఉంటాయి. లాంగ్లో అన్నీ ఉండవు, ఎందుకంటే లాంగ్లో అసలు మొత్తం మోటివేషన్ వాళ్ళ అయ్యొచ్చాడు అప్పుడు వీడు స్వీట్ కొట్టాడు అన్నట్టు అట్లేం ఉండదు. మ్యాక్సిమం నేనైతే ట్రై చేస్తా. సారీ కంటెంట్, నా కంటెంట్ ఏంటంటే మోటివేషన్, ఫ్యాక్ట్స్ ఏవైనా కొత్తవి ఏమైనా నాకు తెలిసినప్పుడు మీకు అందిస్తా. ఇంకొకటి ఎంటర్టైన్మెంట్, ఫన్. నా వీడియోస్లో యాక్టింగ్ కానీ ఇంకా ఏదైనా సరే మోటివేషన్ కానీ ఫ్యాక్ట్ చెప్పడం కానీ మా బంజారా కమ్యూనిటీలో జరిగే కొత్త కొత్త విషయాలు కానీ ఇవన్నీ చెప్తా. నేను కామెడీ వీడియోస్ కూడా చేస్తా, షార్ట్స్లో కూడా చేస్తా, ఇన్స్టాలో కూడా పెడతా. కామెడీ వీడియోస్ ఎట్లా అంటే క్యారెక్టర్స్ చేయడం, అబ్బాయి క్యారెక్టర్, అమ్మాయి క్యారెక్టరు, ఫ్రెండ్ క్యారెక్టర్ అన్నీ నేనే చేస్తా. ఆ వీడియోలు అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా కానీ కొంచెం అంటే యాక్టింగ్ మనకు వచ్చు బాగానే, కాకపోతే అందరు చూస్తారు అది ఇది అని జర గిల్టీ ఫీలింగ్ అన్నట్టుంది. సో ట్రై చేస్తా, పెడతా. మా ఇంట్లో వాళ్ళు కూడా తిడతారు మ్యాక్సిమం, ఇంట్లో వాళ్ళు మ్యాక్స్ అయితే ఇంట్లో ఇంట్లో వాళ్ళు తిడతారు. ఇంకా కొంతమంది ఏ ఏందిరా ఎందుకు తీస్తున్నావు రా వీడియోలు, యూట్యూబ్ స్టార్ట్ చేసినాక మామ తెగించాలి, తెగిస్తేనే ఏదైనా వస్తుంది. ఆడనుకుంటుండు ఈడనుకుంటుండు అని చెప్పి నేను మస్తు టైం బొక్క చేసిన, మూడు నాలుగు సంవత్సరాలు బొక్క చేసిన, లేకపోతే ఈ పాటికి హండ్రెడ్ కే కొడుతుండేనేమో. అంటే మన కంటెంట్, నా దగ్గర కంటెంట్ స్టఫ్ ఫుల్ ఉంది, సపోర్ట్ చేసేటోళ్ళు లేరన్నమాట. సపోర్ట్ చేసేటోళ్ళు ఉన్నారనుకో కంటెంట్ మాత్రం అంటించి పడేస్తే ఇట్లా. సో ఇవైతే నా కంటెంట్. ఎంటర్టైన్మెంట్ ఉంటుంది పక్కా. నేను ఎవరన్నా కలిసిరనుకో మొత్తం రచ్చరచ్చ చేసేస్తా. ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, మోటివేషన్ ఉంటుంది, యాక్టింగ్ ఉంటుంది, ఇంకా మనది పిచ్చి పిచ్చిగా ఉంటుంది మొత్తము, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఫ్యాక్ట్స్ చెప్తా, రియాలిటీగా మాట్లాడతా మామ. ఏమున్నా సరే నేను రియాలిటీ కక్కేది రియాలిటీ, ఏమి ఉన్నదే మాట్లాడతా, లేనిది మాట్లాడా, నాకు అనిపించింది మాట్లాడతా, నాకు మనసులో అనిపించింది మాట్లాడతా. మీరైతే వీడియో లైక్ చేయడం మీ బాధ్యత కదా, కనీసం చూడుర్రి వినుర్రి. ఇంట్రెస్టింగ్గా మాత్రం తీయడానికి హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తా. అంటే ఇప్పుడు చెట్టు నాటంగానే వెంటనే అది సారీ ఇత్తు నాటంగానే చెట్టు అయిపోదు కదా, మెల్లమెల్లగా నీళ్ళు పోసే కొద్దీ నీళ్ళు పోసే కొద్దీ మెల్లమెల్ల మెల్లమెల్ల మెల్లమెల్లగా వస్తుంది. సో అట్లా కూడా నా వీడియోలు నేను కూడా మీకోసం హండ్రెడ్ పర్సెంట్ కొంచెం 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 ఇంప్రూవ్ అవుతా. ఇంప్రూవ్ అవ్వనంటలేను, ఇంప్రూవ్ అవుతా, మీకు ఎంటర్టైన్మెంట్ చేస్తా. కానీ మీ మీరైతే నాకు సపోర్ట్ చేయాలి. చాలామంది అయితే సపోర్ట్ చేస్తలేరు, తెలిసిన వాళ్ళు సరే మీ ఇష్టం.
సపోర్ట్ చేద్దామా వద్దా అనుకునేది మీ ఇష్టం, నేనేమనను. బట్ సపోర్ట్ యూట్యూబ్లో సపోర్ట్ లేకుండా పైకి లేవలేము. సో లైక్ చేయండి. మీ నుంచి నేను కోరుకునేది ఒకటే, వీడియో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయరు ఫ్రెండ్స్. ఏముంది, ఎంతో మందిని సబ్స్క్రైబ్ చేస్తారు, అందులో నేను కూడా కొన్ని అనుకోండి. ఆ వీడియోలు ఎప్పుడో ఒకసారి నా వీడియోలు కనబడతాయి, అప్పుడు చూడుర్రి, లైక్ చేయర్రి. ఒక్క సబ్స్క్రైబ్ కదా, ఇట్లా ఒత్తి వదిలేస్తే అయిపోతుంది. ఇట్లా ఒత్తాలి, అప్పుడప్పుడు వీడియోలు చూడాలి, అరే బాగుందిరా మామ వీనికి సపోర్ట్ చేయాలని చెప్పి ఒక లైక్ కొట్టిర్రు చాలు, ఖుషి అయిపోతుంది, దిల్ ఖుషి అయిపోతుంది నాది. సో సపోర్ట్ అయితే చేయుర్రి. ఇంకా మీరు సపోర్ట్ చేస్తే నాకు ఇంకా వీడియోలు తీయాలిరా, వీళ్ళ కోసము ఏదో ఒకటి చెయ్యాలిరా, అమ్మ గొంతు కోసుకోవాలిరా అన్నట్టు అనిపించాలి నాకు. సో మీరు సపోర్ట్ చేస్తే, మీరు ఎంత సపోర్ట్ చేస్తే అంత మంచిగా వీడియో తీస్తా. ఈ వీడియోలో మొత్తం నేను ఏం చెప్పేదంటే మీకు ఇదే, సపోర్ట్ చేయండి, కంటెంట్ పక్కా అందిస్తా నేను. మెల్లగా నాకు కొంచెం అలవాటు అవ్వాలి, నాకు ఇంకా కొంచెం కొన్ని తెలియాలి. సో దానికోసం నేను నార్మల్గా తీస్తున్న వీడియోలు, కంటెంట్ మాత్రం పక్కా అందిస్తా. మీ సపోర్ట్ అయితే నాకు కావాలి, ప్లీజ్ సపోర్ట్ చేయరు. ఓకే. అండ్ మా దోస్తు వాళ్ళు అన్నారు, అరే పక్కా తీస్తారా వీడియోలు, మంచిగా తీస్తా, ఇంకో పది వీడియోల్లో మూడు నాలుగు వీడియోలైనా మంచిగా తీయబోతానా, తీస్తా కదా. సో సపోర్ట్ లేదు మామ, మీకు కూడా తెలుసు కదా, ఎవడు సపోర్ట్ ఇయ్యడు ఈ రోజులల్లో. అంటే వచ్చి ఇట్లా తీరా, ఇట్లా తీద్దాం దారా, పోదాం పారా అని ఎవడు సపోర్ట్ చేయడు. సో ప్రతిదానికి టైం పడుతుంది, తీస్తా వీడియోలు అయితే పక్కా తీస్తా, మంచి మంచి కంటెంట్ కూడా తెస్తా. నాకు ఇంకా ఏమేమి కంటెంట్ పెట్టాలని ఉందంటే, ఇది రాత్రిపూట భయపెట్టడం కానీ, ప్రాంక్ చేయడం కానీ, ఇంకా ఫన్ ఫన్గా ఫుడ్ బ్లాగింగ్ కానీ, ఫుడ్ గురించి కానీ, ప్లస్ ఎంటర్టైన్మెంట్ యాక్టింగ్ కానీ, ఒక కొరియోగ్రఫీ టైప్లో ఒక అంటే ఒక స్కిట్ లెక్క పెట్టుకొని చేయడం కానీ, ఇంకా ఎక్స్ప్లోర్ చేయడం కానీ, బయటికి పోయి కొత్త కొత్త ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయడం మీకు చెప్పడం కానీ, ఇట్లాంటివి చాలా ఇష్టం నాకు. నాకు ఏది వీలైతే అది తీసి పెట్టేసా మీకు. తీసి అంటే మంచి కంటెంటే తీస్తా, ఇష్టం వచ్చినట్టు తీయ. ఇప్పుడు మెల్లమెల్లగా ఛాలెంజ్ తీసుకున్న వీడియో పక్కా అప్లోడ్ చేయాలన్నట్టు చేస్తలేను గైస్. నేను హండ్రెడ్ పర్సెంట్ నాకు వచ్చింది చెప్తున్నా, నాకు అనిపించింది చెప్తున్నా. మీరైతే సపోర్ట్ చేయాలి నాకు, సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. ఓకే, సో ఇంకెక్కువ చెప్పాను, ల్యాగ్ అయిపోతుంది. ఇటు సొల్లు చెప్తుంటారు బాబు, నేను వీడియోలు తీసేద్దాం అన్నట్టు అనుకుంటారు మీరు. డేంజర్ ఉన్నారు మీరు, మీరు స్కిప్ చేసేస్తారు. నేను చూస్తున్నా కదా రోజు, అనలై ఏంది అనలైజ్ చేస్తున్నా నేను. అంటే కాసేపు చూస్తారు ఏదో ఇట్లా చూసా వ్యూ పడితే చాలు వీనికి అన్నట్టు చూస్తారు కొంతమంది. అంటే అందరికంటలే గాయస్, నేను కొంత మా వాళ్ళకి అంటున్నా, అంటే మనకు తెలిసిన వాళ్ళు చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ ఉంటారు కదా, సో వాళ్ళకంటున్నా వీడియో చూడుర్రి మొత్తం. మీరు కూడా గాయస్ అందరు చూడాలి, అందరు లైక్ చేయాలి, అందరు సపోర్ట్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే దిల్ ఖుషి అయిపోతుంది, మామూలు ఖుషి అవ్వదు, ఇట్లా ఖుషి ఖుషి అయిపోతుంది. ఇట్లా పువ్వు ఇట్లా విరబుస్తుంది చూడు, అట్లా నా గుండె ఇట్లా విరబుస్తుంది, ఇట్లా గుండె ఇట్లా బాణం కుచ్చుకున్నట్టు అనిపిస్తుంది. ఎక్కువైపోయిందా, సారీ. సో సపోర్ట్ అయితే చేయరు, మీరు ఎంత సపోర్ట్ చేస్తే అంత మంచిగా వీడియో అయితే నేను అందిస్తాను, మీకు మాట ఇస్తున్నా. యూట్యూబ్లో నా వీడియో చూసే వాళ్ళందరికీ మాట ఇస్తున్నా, ఆడియన్స్ యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ, యూట్యూబ్లో ఎంతమంది ఉన్నారో, యూట్యూబ్ ఎవరెవరు వాడుతుర్రో ప్రతి ఒక్కరు నా సబ్స్క్రైబర్స్ కానీ నా సబ్స్క్రైబర్స్ కాకపోయిన వాళ్ళు కానీ వాళ్ళ మీద ఒట్టు మంచి కంటెంట్ అయితే అందిస్తా. సో సపోర్ట్ చేయండి గైస్. నాకైతే ఈరోజు చదువుకోవాలి ఫుల్. సో అట్లని చెప్పి ఇది ఈరోజు కంటెంట్. అంటే నా కంటెంట్ గురించి మీకు చాలామందికి అర్థం అవ్వదు కదా, అంటే వీడి కంటెంట్ ఏందిరా, వీడు ఏందిరా అసలు ఏం తీస్తుండ్రా వీడియోలు అనిపిస్తుంది. సో మీకు చెప్పేసిన నా కంటెంట్ ఇట్లుంటుంది, ఫ్రెండ్స్ తోటి తిరగడం ఇంకా అన్నీ ఉంటాయి, మిక్స్ అన్నమాట. కానీ మ్యాక్సిమం మోటివేషన్ ఎక్కువ ఉంటుంది. షార్ట్ ఫీడ్స్లో మోటివేషన్ ఉంటుంది, లాంగ్లో అంత సోదేం పెట్టా నేను షార్ట్స్లో. అంటే కొంతమంది నిజంగా గైస్ కొన్ని వర్డ్స్ ఉంటాయి, లైఫ్ మారిపోతుంది కొంతమందిది. కొన్ని వర్డ్స్, ఆ ఒక్క లైన్ చాలామంది లైఫ్ని మార్చేస్తుంది. చాలామంది మారిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే నేను మోటివేషన్ ఎందుకు ఇస్తున్నా అంటే, ఎవడో ఒక నాలాంటోడు ఇప్పుడు నువ్వు చెప్పినావు అనుకో ఒక మాట, ఒక లైన్ నాకు నచ్చింది అనుకో, అరే బాగుందిరా అని చెప్పి బుర్రలో పెట్టుకున్నాను అనుకో, దాన్ని పెట్టుకొని అట్లానే ఫాలో అయినాను అనుకో, పక్కా సక్సెస్ అవుతాము. సో నా వల్ల ఒక్కడైనా సక్సెస్ కాడా, నా వల్ల ఒక్కడైనా మోటివేట్ అయ్యి వాడు వాడు కెరియర్ వైపు దృష్టి పెట్టడా, వాడు పోడా, వాడు అనుకునేది అనుకున్నది సాధించడా అని చెప్పి నా చిన్న కాన్సెప్ట్ అన్నమాట. నాకు అనిపిస్తుంది అట్లా. ఎందుకంటే ఇన్ని రోజులు నేను ఫేస్ చేసినవి కూడా చెప్తాను నేను, లిటరల్గా నేనేమేమి ఫేస్ చేసిన, ఎట్లుంటుంది బయట సొసైటీ అనేది, ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి, ఒక నా ఏజ్ గ్రూప్ పర్స పిల్లలది కానీ ఎట్లుంటుంది అని చెప్తాను నేను. మ్యాక్సిమం మీకైతే ప్రతి ఒక్కటి చెప్తా. ఫ్రెండ్ సర్కిల్ ఎట్లుంటుంది, రిలేటివ్ సర్కిల్ ఎట్లుంటుంది, ఏది ఎంత వరస్ట్గా ఉంటుంది, ఏది బాగుంటుంది, ఫ్యామిలీ అంటే ఏంది, ఏదంటే ప్రతి ఒక్కటి చెప్తా నేను. నా వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. మ్యాక్సిమం న్యాచురల్గా ఒరిజినల్ కంటెంటే ఉంటుంది గైస్. సో మీరు సపోర్ట్ చేయండి, ఫాలో చేయండి. ఓకే, సో That's it for the day. Love you all and miss you also. మీరైతే కమెంట్లో కమెంట్ చేయరు, మనం మాట్లాడుకుందాం. నేను హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తా. ఎవడైనా కమెంట్ చేయరు, ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తా. ఇష్టం వచ్చినట్టు కమెంట్ చేయకురి, మంచిగా ఏదైనా మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్పుర్రి. ఇట్లా తీరా బాబు వీడియో, ఇట్లా తీ, ఇట్లా సార్ ఈ కంటెంట్ కావాలి మాకు అని చెప్పి చెప్పుర్రి, పక్కా తీస్తా. సో రైట్, మళ్ళీ పోయి వస్తా, రేపు కలుద్దాము. Bye bye, love you all.